హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను ఇవాళ మీకు సంక్రాంతి స్పెషల్ అన్ని కూరగాయలు, మనకి ఇప్పుడు సంక్రాంతికి మంచి మంచిగా కూరగాయలు అన్నీ వస్తాయి కదండి, దాంతో సూపర్గా మనం కేరళ స్టైల్ అవియల్ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి మనం ముందుగా ఒక అరటికాయ, ఒక 10 నుంచి 15 బీన్స్, ఒక క్యారెట్, కొన్ని చిక్కుడుకాయలు, ఒక చిన్న పొట్లకాయ, ఒక చిన్న సొరకాయ అన్నీ తీసుకుని వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా పొడుగు పొడుగ్గా కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా కట్ చేసుకుంటేనే అవియల్ చూడడానికి బాగుంటుంది. అరటికాయ, క్యారెట్, తర్వాత సొరకాయ, తర్వాత పొట్లకాయ, తర్వాత బీన్స్, తర్వాత కుకుంబర్ ఉంటుంది కదండి, మన వెల్లరి, ఇది మన తినే దోసకాయ, అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో కుక్కర్ తీసుకుని దాంట్లో మనం కట్ చేసుకున్న కుకుంబర్, క్యారెట్, అది కీరా దోశ అంటాం కదా, కీర దోశ, అది మనం వేసుకున్నాము. తర్వాత అరటికాయ ముక్కలు, తర్వాత దీంట్లో సన్నగా తరిగిన చిక్కుడుకాయ ముక్కలు, తర్వాత దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న బీన్స్, తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు అన్నీ వేసేసి దీన్ని మనం ఒక అర గ్లాస్ నీళ్లు మాత్రం పోసుకోండి. అర గ్లాస్ నీళ్లు. మీరు దీన్ని డైరెక్ట్గా అలాగే బాయిల్ చేసుకోవచ్చు. నేనైతే ఈజీగా అయిపోవడం కోసం కుక్కర్లో పెట్టాను. కానీ కుక్కర్లో మనం ఇవి మెత్తగా ఉడికిపోకూడదండి. ఒక్క విజిల్ వచ్చే వరకు మాత్రమే దీన్ని మనం ఉడికించుకోవాలి. ఒక అర కప్పు నీళ్లు పోసుకోండి. ఒక్క విజిల్, ఒక్కటంటే ఒకే ఒక విజిల్ వచ్చే వరకు ఈ కూరగాయలన్నింటినీ అయితే మగ్గించుకోండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లో ఒక అరకప్పు కొబ్బరి, పచ్చి కొబ్బరి బాగా ఒక అరకప్పు తీసుకోండి. దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, అంటే మన అవియల్ మొత్తానికి సరిపడా ఉప్పు. తర్వాత దీంట్లో ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టు వేసుకోండి. ఎక్కువ కారంగా ఉన్న ఈ అవియల్ బాగుండదు కాబట్టి ఒక 4 పచ్చిమిరపకాయలు అయితే సరిపోతాయి. దీన్ని మనం ఫస్ట్ మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. తర్వాత దీంట్లో ఉప్పు, తర్వాత పెరుగు, ఒక కప్పు గట్టి పెరుగు అండి, బాగా థిక్గా ఉండాలి పెరుగు, బాగా గట్టి పెరుగు తీసుకోండి. అది ఎక్కువ పులవకుండా కొంచెం ఫ్రెష్ పెరుగు అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనం దీంట్లో ఒక కప్పు పెరుగు, చిటికెడు పసుపు కూడా వేసేసుకుని ఇప్పుడు దీన్ని మరోసారి మెత్తగా రుబ్బేసుకుందాం. ఇది ఎంత మెత్తగా రుబ్బితే అవియల్ అంత బాగుంటుంది. బాగా మెత్తగా రుబ్బేసుకోండి. దీంట్లో మనం కప్పు పెరుగు వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత దీన్ని అయితే మనం తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కూరగాయలు మగ్గిపోయాయి, మన పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు అవియల్ చేయడం అంటే చిటికెలో పనండి, 2 నిమిషాల్లో అవియల్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం దీంట్లో కడాయి వేడి చేసుకుని దీనికి మనం కొబ్బరి నూనె వాడతామండి, అంటే తినే కొబ్బరి నూనె. ఇప్పుడు మనం బాగా అందరు వాడుతున్నారు, చాలా మంచిదండి హెల్త్కి. ఒక 2 స్పూన్లు వేస్తే సరిపోతుంది. దీనికి మామూలుగా పోపు ఏమి వేయం మనము, కరివేపాకు మాత్రం వేసుకుంటాము. తర్వాత మనం ఉడకబెట్టుకున్న వెజిటబుల్స్ చూసారా, నేను చెప్పినట్టు వెజిటబుల్స్ షేప్ అలాగే ఉంది. ఎక్కువ ఉడకబెట్టేసి మెత్తగా చేసేయకండి, టేస్ట్ బాగోదు. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న కోకోనట్ పేస్ట్ ఉంది కదా, అదే కొబ్బరి పేస్ట్ ఉంది కదా, పెరుగు అన్నీ వేసి ఒక పేస్ట్ చేసుకున్నాం కదా, అది దీంట్లో వేసేయండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అవియలు ఎక్కువసేపు ఉడకకూడదు. దీంట్లో మనం పెరుగు వేసాం కాబట్టి విరిగిపోతుంది పెరుగు. కాబట్టి మనం ఇప్పుడు దీంట్లో వేయంగానే చివర్లు కొంచెం అలా బాయిల్ అవ్వడం స్టార్ట్ అవ్వగానే మీరు స్టవ్ ఆపేయండి. కొబ్బరి నూనె బాగా వేడవ్వాలి, తర్వాత కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇది మనకు ఒక్క ఉడుకొచ్చింది చూడండి, చక్కటి అవియల్ రెడీ అయిపోయింది. అన్ని కూరగాయలు వేసుకుని మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాము. విజీ.